Hi friends, welcome to A S Times. Friends, రాష్ట్రంలో ఉండే వీరందరికీ పదివేల నుంచి ముప్పై ఐదు వేల వరకు డబ్బులను రాష్ట్ర ప్రభుత్వం వారు వీరందరికీ పంపిణీ చేయనున్నట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందరికీ ఎందుకు పంపిణీ చేస్తున్నారు, ఏ కారణం చేత పంపిణీ చేస్తున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో వరద బాధితులకు సీఎం చంద్రబాబు గారు ఆర్థిక సాయాన్ని ప్రకటించారండి. మన ఏపీ రాష్ట్రంలో వర్షాల కారణంగా చాలామంది వరద బాధితులు ఏర్పడ్డారు. సో చాలామంది తమ ప్రాణాలు కోల్పోగా చాలామంది ఆర్థిక ఇబ్బందులకు గురయ్యారు. సో అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం వారు వీరందరికీ, వరద బాధితులందరికీ ఒక్కొక్కరికి వారి యొక్క పరిస్థితులను బట్టి ఆర్థిక సాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. సో మొత్తంపై విజయవాడలో గ్రౌండ్ ఫ్లోర్ మునిగిన వారికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున, అలాగే ఫస్ట్ మరియు ఇతర ఫ్లోర్లు మునిగిన వారికి పదివేల రూపాయల చొప్పున సాయం అందజేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నిర్ణయించుకున్నారు. అలాగే కిరాణా షాపులు, ఇతర చిన్న దుకాణాలు మునిగిన వారికి కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తామన్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో ఇళ్లల్లోకి నీళ్లు వచ్చిన వారికి పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని తెలిపారు. అలాగే టూ వీలర్స్ దెబ్బతింటే మూడు వేలు, త్రీ వీలర్స్ దెబ్బతిన్న వారికి పదివేలు, తోపుడు బండ్లు దెబ్బతిని ఉంటే వారికి కొత్త బండ్లను ఇవ్వనున్నట్లు ప్రకటించడం జరిగింది. అలాగే చేనేత కార్మికులకు పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు డబ్బులను పంపిణీ చేయనున్నారు. ఫిషింగ్ బోట్స్ డ్యామేజీని బట్టి తొమ్మిది వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు డబ్బులు వారికి పంపిణీ చేయనున్నారండి. అలాగే గేదెలు మరణిస్తే యాభై వేలు, ఎద్దులు మరణించి ఉంటే వారికి నలభై వేలు, పంట నష్టం వరి ఎకరాకు పదివేలు, మిరప హెక్టారుకు ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. సో వీరందరికీ ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం వారు ఈ ఆర్థిక సాయాన్ని అందించనున్నారండి. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.